అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మనం వీడియోలో ధనుస్సు రాశి వారికి జనవరి పంతొమ్మిదవ తేదీన రాశి ఫలాల గురించి తెలుసుకుందాం. ఈరోజు మీ అందరికీ ఒక చాలా కీలకమైన సమాచారాన్ని నేను తీసుకొచ్చాను. ధనుస్సు రాశి వారికి జనవరి పంతొమ్మిదవ తేదీ ఒక మలుపు తిరిగే రోజు. ఎన్నాళ్ళుగా మీ జీవితంలో బంధంలా, బరువులా, అడ్డంకులా ఉన్న ఒక పెద్ద సమస్య ఈ రోజుతో ముగింపు దశలోకి వస్తుంది. గురుడి వక్ర ప్రభావం, చివరి అవకాశం, ఆఖరి ఇబ్బంది, ఆ తర్వాత ఊరట. ఓం శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం, కేరళ గురూజీ గారు. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? వారాహిదేవి దశమహ విద్యలు ఉపాసకం చేసిన గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. ఎటువంటి సమస్యలున్నా ఒక్క రోజులోనే శాశ్వత పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, వ్యవసాయం, రాజకీయ, కోర్టు సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ చేయబడును. Phone number nine five four two six three seven two zero six. ఇది సాధారణ రాశిఫలం కాదు, మీ జీవిత దిశనే మార్చే రోజు అని చెప్పవచ్చు. ఈ వీడియోను చివరి వరకు చూడండి, ఎందుకంటే చివర్లో నేను చెప్పే పరిష్కారాలు మీకు చాలా కీలకమైనవి. ధనుసు రాశి. ఈ రాశి రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. ఈ రాశికి అధిపతి గురుడు. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటవ పాదం క్రింద జన్మించిన వారిని ధనుసు రాశి వారు అని అంటారు. ముందుగా ధనుసు రాశి వారి స్వభావం తెలుసుకుందాం. ధనుసు రాశి వారు బయటికి చాలా సింపుల్గా కనిపిస్తారు, కానీ లోపల మాత్రం చాలా లోతైన మనసు ఉంటుంది. వీరు నిజాయితీకి మారు పేరు లాంటి వారు. ధనుసు రాశి వారు అబద్ధం చెప్పడం వారికి రాదు. ఎంత నష్టం వస్తుందన్నా నిజం మాత్రమే మాట్లాడతారు. ఉదాహరణకి ఒక ఆఫీస్లో పనిచేస్తున్న ధనుసు రాశి వ్యక్తి ఉన్నారు అనుకోండి. ఒక ప్రాజెక్ట్లో తప్పు జరిగితే అందరూ దాచాలని చూస్తారు. కానీ ధనుస్సు రాశి వ్యక్తి మాత్రం ఇది నా వల్లే జరిగింది అని ఓపెన్గా చెబుతాడు. ఆ తర్వాత ఫలితం ఏంటి అంటే తప్పు అతనిది కాకపోయినా బాధ్యత మాత్రం అతనికే పడుతుంది. ఇక సూటిగా మాట్లాడే స్వభావం కలవారు. ధనుసు రాశి వారికి మాట తిప్పడం రాదు. మనసులో ఉన్నది నేరుగా చెప్పేస్తారు. ఒక ఫ్యామిలీ ఫంక్షన్లో ఎవరో తప్పు చేస్తున్నారని గమనిస్తే ధనుస్సు రాశి వారు ఇది ఇలా చెయ్యకూడదు అని ముఖం మీదే చెప్తారు. కానీ ఎదుటివారు ఎలా తీసుకుంటారు? మమ్మల్ని అవమానించారు, మన మీద కోపం ఉంది అని అనుకుంటారు. ఇక్కడ సమస్య ఏంటి అంటే ధనుస్సు రాశి వారు చెడుగా చెప్పలేదు, కానీ నిజం చెప్పినందుకు తప్పు వాళ్ళదైపోతుంది.
ఇక ఎవరికీ చెడు చెయ్యాలని అస్సలే అనుకోరు. ధనుసు రాశి వారికి ఎవరికైనా నష్టం చెయ్యాలనే ఆలోచన అస్సలే ఉండదు. ఒకరు మిమ్మల్ని మోసం చేసినా మీ మనసులో వచ్చే మాట ఏంటి అంటే, పాపం అతనికి అవసరం ఉండి ఉంటుందిలే అని వదిలేస్తారు. ఆ తర్వాత ఏమవుతుంది? అదే వ్యక్తి రెండోసారి కూడా మోసం చేస్తాడు. ఎందుకంటే మీ మంచితనం వాళ్లకు అలవాటైపోయింది. ఇక ఎదుటి వారిని వెంటనే నమ్మేసే మనస్తత్వం. ధనుసు రాశి వారు అందరినీ తమలాగే నిజాయితీగా ఉంటారని అనుకుంటారు. ఒక స్నేహితుడు నాకు కొంచెం డబ్బు కావాలి, రేపే ఇచ్చేస్తా అని అడిగితే ఎలాంటి గ్యారంటీ లేకుండా ఇచ్చేస్తారు. కానీ తర్వాత ఏమవుతుంది అంటే, మనం ఆ డబ్బు కోసం ఫోన్ చేసినప్పుడు అతను ఫోన్ ఎత్తడు, మాట తప్పుతాడు. దీని ఫలితం సంబంధం కూడా చెడిపోతుంది. ఇక్కడ ధనుస్సు రాశి వారి తప్పు ఏంటంటే ఎక్కువగా ఎదుటివారిని నమ్మడమే. ఇక ధర్మం, న్యాయం, దేవుడు మీద అపార నమ్మకం కలిగిన వారు. ధనుస్సు రాశి వారు ఏ పరిస్థితిలోనైనా దేవుడు చూస్తున్నాడు అనే నమ్ముతారు. తమకు అన్యాయం జరిగినా కోర్టుకు వెళ్లకుండా దేవుడే న్యాయం చేస్తాడు అని ఓర్పుగా ఉంటారు. కాలం గడుస్తుంది, న్యాయం రావడంలో ఆలస్యమవుతుంది. అప్పుడు మనసులో బాధ పెరిగిపోతుంది. కానీ గుర్తుంచుకోండి, ధనుస్సు రాశి వారి జీవితంలో ఆలస్యమైనా కూడా న్యాయమే తప్పకుండా గెలుస్తుంది. ఇదే ఎందుకు ముఖ్య సమస్య అవుతుంది ధనుసు రాశి వారికి. ఈ అన్ని మంచి లక్షణాలు కలిసి ధనుసు రాశి వారిని చాలా సున్నితమైన మనసు కలవారిగా చేస్తాయి. దాని ఫలితం ఏంటి అంటే నమ్మిన వాళ్ళ చేతుల్నే మోసపోవడం, ఇక మంచితనాన్ని ఎదుటివారు దుర్వినియోగం చేయడం, చివరికి నేను తప్పు చేశానా అనే సందేహంలో మునిగిపోవడం. కానీ నిజం ఏంటి అంటే తప్పు మీది కాదు, కాలమే మీకు న్యాయం చేస్తుంది. ఇక మీకు గత కొన్ని నెలలుగా ఎదురైన కష్టాలు ఏంటి? ధనుసు రాశి వారికి గత కొన్ని నెలలుగా అనుకోని అప్పులు అవ్వడము మరియు కుటుంబంలో సభ్యుల మధ్యలో మాటల తగాదాలు రావడం, నమ్మిన వ్యక్తుల చేతుల్నే మోసపోవడం, ఉద్యోగంలో ఎప్పుడూ లేని ఒత్తిడి కలిగి ఉండడం, ఇక వ్యాపారంలో నిలకడ లేకపోవడం, మనసుకు శాంతి లేకపోవడం, ఎంత కష్టపడినా కూడా ఫలితం రావడం లేదు అని మీరు అనుభవించారు. ఇవన్నీ గురుడి వక్రగమనం ప్రభావం వల్లే జరిగాయి. గురుడు వక్ర ప్రభావం అంటే ఏమిటి? గురుడు అనేది జ్ఞానానికి, ధర్మానికి, అదృష్టానికి మరియు విస్తరణకి కారకుడు. కానీ గురుడు వక్రంగా ఉన్నప్పుడు మీరు ఏవైనా నిర్ణయాలు తీసుకుంటే అవి ఆలస్యమవుతాయి. మీరు ఎదుటివారికి మంచి చేసినా కూడా ఫలితంలో ఆలస్యంగా రావడం, ఇక మనుషులపై నమ్మకం పోవడం, ఒక రకమైన బంధంలాగా జీవితం అనిపిస్తుంది. ధనుస్సు రాశి వారు ఈ ప్రభావాన్ని చాలా తీవ్రంగా అనుభవించారు.
ఇక గురుడి ప్రభావం జనవరి పంతొమ్మిదవ తేదీన ధనుసు రాశి వారిపై ఎలాంటి ప్రభావాన్ని చూపుతుంది? ఇప్పుడు అసలైన ముఖ్య విషయానికి వచ్చినట్లయితే జనవరి పంతొమ్మిదవ తేదీన గురుడు వక్ర ప్రభావం చివరి దశకు చేరుతుంది. అంటే మీకు ఎన్ని రోజులుగా ఉంటున్న ఒక పెద్ద సమస్యకు ముగింపు రానుంది. మరియు మిమ్మల్ని బాధ పెట్టే ఒక బంధం నుంచి విముక్తి కూడా కలుగుతుంది. ఒక భారమైన బాధ నుంచి కూడా ఉపశమనం కలుగుతుంది. కానీ గుర్తుంచుకోండి, ఇది చివరి పరీక్ష రోజు. ఈ రోజున భావోద్వేగాలకు లోనవ్వకూడదు. కోపంతో ఎలాంటి నిర్ణయాలు కూడా తీసుకోకూడదు. ఎవరి మాటలను గుండెల్లో పెట్టుకోకూడదు. ఒక పెద్ద బంధం అంటే ఏమిటి? ఒక వ్యక్తితో సంబంధం కావచ్చు, ఒక అప్పు కావచ్చు, ఒక ఉద్యోగ సమస్య కావచ్చు, ఒక కుటుంబ వివాదం కావచ్చు, లేదా మీ మనసులోనే ఉన్న భయమై కూడా ఉండవచ్చు. జనవరి పంతొమ్మిదో నాటికి ఈ బంధం విడిపోవడం ప్రారంభమవుతుంది. కానీ మీరు ఓర్పుగా ఉండాలి మరియు దేవుడిపై నమ్మకం ఉంచాలి. జనవరి పంతొమ్మిదో తేదీన ఉద్యోగ వ్యాపార ఫలితాలు ఎలా ఉన్నాయి? ఉద్యోగస్తులకు జనవరి పంతొమ్మిది తర్వాత పనిలో ఉన్న ఒత్తిడి తగ్గుతుంది మరియు పై అధికారులతో మాటల్లో తగాదాలు కూడా తగ్గుతాయి. బదిలీ లేదా మార్పు గురించి మం మంచి వార్త కూడా వస్తుంది. ఇక వ్యాపారస్తులకైతే నిలిచిపోయిన డబ్బు వచ్చే సూచనలు ఉన్నాయి. నష్టాలు నెమ్మది నెమ్మదిగా తగ్గుముఖం పడతాయి. కొత్త అవకాశం కూడా కనిపిస్తుంది. కానీ ఈ నెలలో తొందరపడి మాత్రం పెట్టుబడులు పెట్టకండి. ఇక కుటుంబం బంధాల గురించి అయితే కుటుంబంలో ఉన్న అపార్థాలు తగ్గుతాయి. మాటల వల్ల దూరమైన వారు మళ్ళీ దగ్గరవుతారు. భార్యాభర్తల మధ్య ఉన్న దూరం కూడా తగ్గుతుంది. ముఖ్యంగా మీరు మౌనంగా ఉంటేనే సమస్యలు తగ్గుతాయి. ఇక జనవరి పంతొమ్మిది ప్రత్యేక పరిష్కారాలు ఏం చేయాలి అంటే, ఈరోజు తప్పకుండా చేయాల్సింది జనవరి పంతొమ్మిది నాడు పసుపు రంగు దుస్తులు ధరించండి. గురుగ్రహానికి నమస్కారం చేయండి. ఓం గురవే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. పేదలకు పసుపు లేదా శనగల దానం చేయండి. ఇలా చేస్తే గురుని అనుగ్రహం మీపై సంపూర్ణంగా లభిస్తుంది. మిత్రులారా, ధనుసు రాశి వారికి జనవరి పంతొమ్మిది అంటే బాధలకు ముగింపు పలకడం, బంధాల నుంచి విముక్తి కలగడం, జీవితంలో ఒక కొత్త దారి రావడం. ఇప్పటి వరకు మీరు అనుభవించిన కష్టాలకు దేవుడు సమాధానం ఇవ్వబోతున్నాడు. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, మీ ధనుసు రాశి మిత్రులతో షేర్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో జై గురుదేవ అని కామెంట్ చేయండి. Thank you so much for watching. జై గురుదేవ్.